నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Tasty టేస్టీగా తోటకూర పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. ముందుగా లేత తోటకూరని ఇలా బాగా లేతగా ఉన్నదాన్ని తీసుకొచ్చి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని కడిగి ఇసుక లేకుండా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనకు చిక్కగా కావాల్సిన దాన్ని బట్టి వేరుశెనగ పలుకులు నానబెట్టుకోవాలి. నేను ఒక పెద్ద తోటకూర అంటే ఒక కప్ ఆఫ్ తోటకూర తీసుకున్నాం కదా, దానికి వేరుశెనగ పలుకులు నానబెట్టుకో గంట ముందు నానబెట్టుకుని చూసారు కదా, ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తోటకూర, ఒక పెద్ద ఉల్లిపాయని, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, చింతపండు, ఒక నిమ్మకాయ చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీల్ని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుని కడాయిలో మూడు నాలుగు స్పూన్లు నూనె వేసుకుని వేడయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పు కూడా వేగి ఆవాలు ఆవాలు వద్దండి, జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకోండి. ఆవాలు కూడా నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు, ఎండుమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్, మీకు ఉల్లిపాయ తినడం ఇష్టం లేని ఉల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు మా స్కిప్ చేసుకోవచ్చు. ఉల్లి తరిగేనండి, పేస్ట్ అవసరం లేదు. ఇది కూడా వేగిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న తోటకూర కూడా, లేత తోటకూర కూడా వేసుకోవాలి. ఈ ఆకుకూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకోండి. మొత్తం కూర అంతటికీ కాదండి, దీనికి సరిపడగానే వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ తోటకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది, ఉప్పు సరి చూసుకుని వేసుకోండి. ఒక పెద్ద కట్ట ఆకుకూర తోటకూర ఇలా లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు మూత పెట్టేసేసి దాంట్లో ఉన్న నీరుతోనే అది ఉడకాలి, అప్పుడు రుచి పెరుగుతుంది అన్నమాట. ఈలోపు మనం వేరుశెనగ పలుకులు మెత్తని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని చిన్న బెల్లం ముక్కండి. ఈరోజు నేను తోటకూర వారోత్సవాల్లో తోటకూర పప్పు, పక్కనే తోటకూర పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా తోటకూర పచ్చడి చే ఇలా చేసుకుని తినేవాళ్ళు ఎవరైనా, తెలియని వాళ్ళు ఎవరైనా ఛానల్లో కింద కామెంట్ బాక్స్లో ఇస్తాను తోటకూర పచ్చడి, అది కూడా చేసుకు తినండి, బాగుంటుంది. ఇప్పుడు తోటకూర వేగిపోయింది కదా, వేగిపోయిన తోటకూరకి ముందుగా పల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పల్లీ పేస్ట్తో ఇంకా తోటకూర పూర్తిగా ఉడకాలన్నమాట. రెండు నిమిషాలు అలా లో ఫ్లేమ్లో వదిలేసేసి ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, కొద్దిగా పులుపు రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ రసం కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కారం అడ్జస్ట్ చేసుకోండి, కారం సరిపోతే చిటికెడు కారం వేసుకోండి. మోస్ట్లీ దీనికి పచ్చిమిరపకాయ కారం బెటర్ అనమాట. చిన్న బెల్లం ముక్క వేసుకుని ఒక హాఫ్ లీటర్ చింతపండు రసం ఉంటుంది కదా, చి నిమ్మకాయ చింతపండునండి. చింతపండు ఎక్కువ అయితే పులుపు బాగుండదు, అలా చౌరుచిగా ఉంటేనే బాగుంటుంది పులుపు. మీడియం ఫ్లేమ్లో చిన్న తీపి తగులుతూ చిన్న పులుపు తగులుతూ కారం కారంగా తోటకూర పులుసు చాలా చాలా బాగుంటుంది. అలాగని ఇది పులుసు కాదండి, గ్రేవీ కాదు, మీడియంగా ఉంచుకుంటే బాగుంటుంది. ఉప్పు సరి చూసుకుని కొద్దిగా ఉప్పు తక్కువైతే వేసుకున్నాను. ఉప్పు మన రుచులను బట్టి ఉప్పు కారం మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎవరింట్లో రుచులను బట్టి వాళ్ళు. అంతేనండి. ఇది దోశలోకి, చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకాస్త దగ్గర పడే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా రుచిగా ఉండే తోటకూర పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను కదా. స్టవ్ ఆఫ్ చేసిన ఫైవ్ మినిట్స్ కూడా కాస్త చిక్కబడుతుంది. చూసారా, కాస్త గట్టిపడి చిక్కబడింది కదా. అంతేనండి, టేస్టీ టేస్టీ తోటకూర పులుసు. దీనికి గుమ్మడి వడియాలు కాంబినేషన్. చూసారా తోటకూర పచ్చడి, తోటకూర పచ్చడి రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉండేటట్టు కామెంట్ బాక్స్లో ఇస్తాను చూడండి. తోటకూర పులుసు అండ్ పచ్చడి.